హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ chicken pakodi చేస్తుంది.
హాయ్ అండి, అమ్ము నాని అఫీషియల్కి welcome. ఈరోజు chicken pakodi మా పిల్లల కోసం తయారు చేస్తున్నా. ఇందులో కావలసిన పదార్థాలు ఒక 400 గ్రామ్స్ చికెన్ తీసుకోవాలి, అది క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత
మమ్మీ chicken pakodi.
మొక్కజొన్న పిండి, పసుపు, అల్లం, వెల్లుల్లి, కారం, సరిపడినంత ఉప్పు అన్నీ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ప్యాన్ తీసుకోవాలి, అందులో ఆయిల్ వేసుకోవాలి తగినంత. కావాలనుకుంటే కరివేపాకు, దాంతోపాటు 2 పచ్చిమిర్చి, వెల్లుల్లి వీలైతే ఉంటేనే వేసుకోవచ్చు, లేకపోతే పర్వాలేదు. చికెను కొద్ది కొద్దిగా అందులో వేసుకోవాలి. అది కొద్దిగా నూనెలో వేగిన తర్వాత టర్న్ చేసుకోవాలి. నూనెలో వేగాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. అదేవిధంగా మిగిలిన పీసెస్ కూడా అందులో వేసుకోవాలి. కొద్దిగా నూనెలో వేయించుకున్న తర్వాత తీసుకోవాలి ప్లేట్లోకి.
పకోడీ రెడీ అయింది చూడండి. నేను తినబోతున్నాను.
ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి.
తినబోతున్నాను పోతున్నానండి.
తర్వాత మా పాప తిని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తుంది.
చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఉందండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Ammu Nani official videos please to subscribe.